My dear friends, welcome to our channel. మంచి తల్లిదండ్రులుగా మారాలనుకుంటున్న వారికి కొన్ని చిట్కాలు. అందులో భాగంగా నేను కూడా నేర్చుకోవాలని నేను, మీరు, మనం అందరం కలిసి కొన్ని చిట్కాలను తెలుసుకుందాం. పిల్లలకు ఏ విషయం చెప్పదలుచుకున్నా 1 లేదా 2 సార్లు మాత్రమే చెప్పండి. పదే పదే న్యాగింగ్ చేస్తే పిల్లలు మిమ్మల్ని లెక్క చేయరు. మీ పిల్లల్లోని లోపాలను ఎత్తి చూపడం కన్నా వారిలో ఉన్న స్కిల్స్ గుర్తించి అభినందించండి. పిల్లలు ఏది అడిగితే అది కొనివ్వకండి. ఇవ్వకపోయినప్పుడు ఏడ్చితే బెదిరించండి తప్ప కొట్టవద్దు. మీరు అడిగిందల్లా ఇస్తే ఆనక సమస్యలు తప్పవు. పిల్లలు తప్పు చేసినప్పుడు మీ నాన్న రాని చెప్తాను లేదా అమ్మ రాని చెప్తాను నీ సంగతి అని అనకూడదు. దాని వలన వారికి ప్రేమ బదులు భయం ఏర్పడుతుంది. మీరు అమలుపరచలేని రూల్స్ మాట్లాడి పరువు తీసుకోకండి. మీరు ఒక తప్పు చేస్తూ అది చేయకూడదని పిల్లలకు చెప్పి నవ్వుల పాలు కాకూడదు. చంపేస్తాను, చీల్చేస్తాను, నరికేస్తాను లాంటి పదాలను మర్చిపోండి. అవి మీరు చెయ్యరు, చెయ్యలేరు. పిల్లలు ఎప్పుడు లేవాలో, ఎప్పుడు చదవాలో, ఎప్పుడు పడుకోవాలో నేర్పి అవి ఆచరించే ప్రోత్సాహం అందించండి. ఇతరుల పిల్లలతో ఎట్టి పరిస్థితుల్లోనూ మీ వాళ్ళను పోల్చకండి. దాని వలన తనకంటే మీకు ఇష్టం లేదనుకుంటారు. అంటే తనంటే లేదా అంటే అసలు తనే మీకు ఇష్టం లేదు అనుకుంటారు. ఇద్దరు పిల్లల్లో వయసు తేడా 4 ఏళ్ల కన్నా ఎక్కువ ఉంటే పెద్దవారికి చిన్నవారిపై అసూయ పెరగవచ్చు లేదా అభద్రతా భావన పెరగవచ్చు. అది గమనించి వారికి తగిన ప్రాధాన్యతనివ్వండి. పిల్లల్ని శిక్షించాల్సి వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ చీకటి గదిలో పెట్టడం కానీ పోలీస్ భయం కలిగించడం కానీ చేయకండి. పిల్లలకు దయ్యాలు, భూతాలు కథలు చెప్పి వాటి గురించి అతిగా భయపెట్టకండి. వారానికి ఒకసారి పిల్లలతో సరదాగా ఒక ఫంక్షన్ కానీ ఒక ప్రేయర్ కానీ తప్పనిసరిగా స్పెషల్ ప్రేయర్స్ కానీ లేదా బయటికి కానీ తప్పనిసరిగా హోటల్కి కానీ రెస్టారెంట్కి కానీ వెళ్ళండి.
మీ పిల్లల్ని మీ స్నేహితులకు పరిచయం చేసినప్పుడు చాలా క్లవర్ చైల్డ్ అని చెప్పండి. అది వారికి ప్రేరణ కలిగిస్తుంది. ఇంటి పనులు, వంట పనులు చేసేటప్పుడు వారి సహాయం తీసుకోండి. అవి వారు కూడా నేర్చుకుంటారు. పూర్తిగా కమర్షియల్ రోజులు వచ్చేసిన ఈ కాలంలో ఆప్యాయతనందించే చుట్టాలను కలుస్తూ ఉండండి. బంధుత్వాలను మీరే చులకన చేస్తే మీ పిల్లలకు రేపు డబ్బు, హోదా తప్ప ఎమోషన్ సపోర్ట్ అందించేవారు ఉండరు. పెద్దయ్యాక ఏమవుతావు అని అడిగితే ఇంజనీర్, డాక్టర్ అంటే హేళనగా నవ్వకండి. ఇది చాలా ముఖ్యమైనది. మీకు పిల్లలతో గడిపే ఖాళీ సమయం లేకపోతే వారిని స్కూల్కి మీతో తీసుకెళ్ళండి. అక్కడ నుండి మీ పని చూసుకోండి. మీ పిల్లలకు చదువు గురించి అతిగా చెప్పకండి. దాని వలన మీకోసం చదవాలని అనుకుంటారు. అందుచేత చదువు వలన వచ్చే లాభాలను చెప్పండి. వారికి ఏదైనా సమస్య వస్తే మీతో చెప్పడానికి భయపడే వాతావరణం ఈ రోజుల్లో పనికిరాదు. వారు మీతో అది పంచుకునే విధంగా మీరు వారి స్థాయికి ఎదగాలి. చాలామంది వారి స్థాయికి దిగాలి అంటారు. అది తప్పు. బాల్య దశ అందుకోవడం చాలా కష్టమైన ప్రక్రియ. వారికి వయసుతో వచ్చే శారీరక మార్పులు సంభవించినప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు మీరు లేదా డాక్టర్ లేదా ఆప్తుల చేత చెప్పించండి. పిల్లలకు 5 ఏళ్ల వయసు వచ్చిన తరువాత మీరు తినిపించడం మానేయాలి. అలా కాకుండా తినిపిస్తే మీసాలు వచ్చాక కూడా అమ్మ కూచిగా ఉండే అబ్బాయిలు తరువాత భార్యకు సమస్యలవుతారు. ఆడపిల్లలను మన దేశంలో తండ్రి అతి గారాభం చేస్తారు. ఆమె పెళ్ళైన తర్వాత ఎలాగో కష్టపడుతుందని ఇప్పుడు పని చెయ్యనివ్వరు. అటువంటి వారికి పెళ్ళయ్యాక అత్త ఆడపడుచులతో సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఆ పద్ధతి పనికిరాదు. పిల్లలతో విడివిడిగా కూడా కలుస్తూ కబుర్లు చెప్తూ ఇతర కుటుంబ సభ్యుల గురించి మంచి మాటలు మాత్రమే చెప్పండి. పిల్లల్లో సమస్యలు వస్తే వెంటనే పరిష్కారం అవుతాయని అనుకోకండి. ఉదాహరణ, మీ అబ్బాయి లేదా అమ్మాయి స్కూల్కి వెళ్ళడం లేదని తెలిసిందనుకోండి, అక్కడ ఒక పెద్ద సీన్ సృష్టించకండి. నెమ్మదిగా మాట్లాడి సమస్య తెలుసుకోండి. వీలైనప్పుడల్లా వారి స్కూలు లేదా కాలేజ్కి వెళ్ళి టీచర్స్తో మాట్లాడండి. పెద్ద పిల్లలు స్కూల్కి రావద్దంటారు. వారికి భయపడి మానేశారో మీ పని అయిపోయినట్లే.
మీ పిల్లల ఫ్రెండ్స్ని ఇంటికి అప్పుడప్పుడు పిలిపించి వారి బ్యాక్గ్రౌండ్ కూడా వాకప్ చేయడం మంచిది. పిల్లలకు పరీక్షల సమయంలో మీరు టీవీ, సీరియల్స్ చూడడం లాంటివి మానేయండి. ముందు మీరు టీవీ త్యాగం చేస్తే వాళ్ళు కూడా చేస్తారు. మీ పిల్లల్ని వాళ్ళ ఫ్రెండ్స్ ముందు అవమానించకండి. మా అబ్బాయి లేదా మా అమ్మాయి ఇంటి పనిలో నాకు సహాయపడుతుంది అని చెప్పండి. అనక ఆ పిల్లలు కూడా వాళ్ళ ఇంటిలో తల్లికి తండ్రికి సహాయం చేస్తారు. ఆ పైన మీ పిల్లలు మీకు నిజంగా సహాయం చేస్తారు. హోంవర్క్ చేయమని బెదిరించడం వల్ల లాభం లేదు. పక్కన కూర్చొని మీరు కూడా ఏదో ఒకటి చదువుకోండి. గత్యంతరం లేక ఖచ్చితంగా చేస్తారు. ఒక సబ్జెక్ట్లో పూర్గా ఉన్నంత మాత్రాన పిల్లల్ని మొద్దుగా ముద్ర వేయకండి. ఐన్స్టీన్కి లెక్కల్లో 0 వచ్చేదట. ఎడిసన్కి, లియోనార్డో డావిన్సీలకు ఇంగ్లీష్ గ్రామర్లో 0లు వచ్చేవట. భార్యాభర్తల మీద కోపతాపాలు పిల్లల మీద చూపించకూడదు. అత్తగారి మీద కోపతాపాలతో తన పిల్లల్ని చితగ్గొట్టిన కోడళ్ళు ఎంతోమంది ఉన్నారు. స్కూల్లో పిల్లల్ని స్నేహితులు హింసించినప్పుడు మీరు వెళ్ళి ఆ పిల్లల్ని బెదిరించకండి. ఆ విషయం టీచర్ దృష్టికి తీసుకువెళ్ళాలి. ఆ పిల్లల్ని బెదిరిస్తే వారి తల్లిదండ్రులు కూడా ఊరుకోరు కదా. ఇంట్లో పనికిరాని సిరప్స్, కాలం ముగిసిన టాబ్లెట్స్ను బయట పారేయండి. అలాగే పాత బ్లేడ్లు, తుప్పు పట్టిన పాత కత్తులు ఇంట్లో ఉంచకండి. ఇంట్లో పేకాటలు, మందు పార్టీలు ఉండడం వల్ల పిల్లలు కూడా తాము పెద్దయ్యాక అలా చేయవచ్చని అనుకుంటారు. కాబట్టి అవి విడిచిపెట్టండి. ఫస్ట్ ర్యాంక్ వచ్చే పిల్లలు ఒకవేళ ఆ ర్యాంక్ రాకపోతే భరించలేరు. ఇదొక అవమానంగా భావిస్తారు, అసూయ పెంచుకుంటారు. కాబట్టి వారిలో క్రీడాస్ఫూర్తి పెంచే ప్రయత్నం తల్లిదండ్రులు చేయాలి. అసూయ పెరిగిన పిల్లల్లో, ముఖ్యంగా ఆడపిల్లల్లో శారీరక ఆరోగ్యంపై విపరీత ప్రభావం ఉంటుంది. మానసికంగా ఒత్తిడి పెరిగి ఆత్మహత్య చేసుకునేవారు ఉంటారు. కాబట్టి తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్ చేయాలి. తల్లిదండ్రులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం మానాలి. పొదుపు చేయడం నేర్చుకుని పిల్లలకు డబ్బు విలువ గురించి చెప్పాలి. ఒక రూపాయి పొదుపు చేస్తే రూపాయి సంపాదించినట్టేనని చెప్పాలి. విడాకులు తీసుకున్న వారి పిల్లలు సామాజికంగా కొన్ని ఇబ్బందులకు గురవడం సహజం. కాబట్టి మీ పిల్లలకు ఆ పరిస్థితి ఎట్టి పరిస్థితిలోనూ రాకుండా ఉండేలా మీ ప్రవర్తన మార్చుకోండి. పిల్లలు టీవీ చూస్తున్నప్పుడు తిట్టడం కన్నా, టీవీ ఆఫ్ చేయడం కన్నా, ఇప్పుడు చదువుతావా, 10 నిమిషాల తర్వాత చదువుతావా అని అడిగి చాయిస్ ఇవ్వండి.
పిల్లలకు పాఠశాలలో ర్యాంకు వచ్చినా, ఏదైనా పోటీలలో నెగ్గినా ప్రత్యేకంగా అభినందించండి. స్కూల్ ఫంక్షన్లకు వెళ్తూ ఉండండి. ఇంట్లో అవసరం లేనప్పుడు ఫ్యాన్లు, లైట్లు ఆర్పే అలవాటు మీరు చేసుకోండి. మిమ్మల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు. ఇంట్లో ఎక్కడి వస్తువులు అక్కడే ఉంచే అలవాటు చేసుకోండి. అది వారికి కూడా అలవాటు అవుతుంది. లేని పక్షంలో గరిటె కోసం గంట సేపు వెతకాల్సి వస్తుంది. ఎప్పటికప్పుడు చెత్తను చెత్తబుట్టలో వేయడము, ఇంట్లో ఎక్కడైనా పనికిరాని పేపర్లు, చాక్లెట్ కాగితాలు కనబడితే చెత్తబుట్టలో వేయడం లాంటివి పిల్లలకు నేర్పించండి. ఇంట్లో టేబుల్ క్యాలెండర్ లాంటిది పెట్టి ప్రతిరోజు తేదీ వారాలను మార్చే పనిని పిల్లలకు అప్పగించండి. మీ ఇంట్లో నెల మారగానే క్యాలెండర్ మార్చడం, గడియారంలో బ్యాటరీ అయిపోతే మార్చడం వంటివి టంచనగా మీరు చేస్తే పిల్లలు వాటిని అర్జెన్సీగా గుర్తిస్తారు. మీరు విడిచిన బట్టలను ఎక్కడ వెయ్యాలో అక్కడే వేయండి. ఏవి హ్యాంగర్కి తగిలించాలో, ఏవి వాషింగ్ మెషిన్లో, ఏవి పాత బట్టల పెట్టెలో వెయ్యాలో అలాగే చేయండి. పిల్లలు కూడా మీ అడుగుజాడల్లో నడుస్తారు. సైకాలజీ సిద్ధాంతాల ప్రకారము సహజంగా కొడుకు తల్లిని, కూతురు తండ్రిని అమితంగా ప్రేమిస్తారు. అందుచేత వారి ముందు తల్లిదండ్రులు తిట్టుకున్నా కొట్టుకున్నా ఒకరు మరొకరికి దూరం కావడం ఖాయం. అడప తడప మతానుసారము ప్రార్థనా స్థలాలకు వెళ్తూ ఉంటారు. మానవతా విలువలను గురించి తెలియచేయాలి. ప్రార్థనా స్థలాలకు వెళ్ళాలి. మహనీయుల చరిత్రలు చెప్పడం కొరకైన తల్లిదండ్రులు ఆ మహనీయుల చరిత్రలను మొదట తెలుసుకోవాలి. పిల్లలకు బర్త్డేలకు, పండుగలకు స్తోమతను బట్టి మాత్రమే సంబరం చేయాలి. మీరిచ్చే వస్తువుల కన్నా ఆ సమయంలో మీరు పనులన్నీ చేసి పాల్గొనడం పిల్లలకు ఎంతో ఆనందం కలిగిస్తుంది. They love your presence than the presentation అంటారు. పిల్లలకు ట్రాఫిక్ రూల్స్ గురించి నేర్పడం అన్ని విధాలా శ్రేయస్కరం. ఇప్పుడు మన రాష్ట్రంలో ఎక్కడెక్కడ శిక్షణలు ఇస్తున్నారో అవి తెలుసుకొని, ఉదాహరణకు జవహర్ బాల్ భవన్ లాంటి ప్రదేశాల్లో ఇచ్చేవారు. ఇలాంటివి ఇంకెక్కడైనా ఉన్నాయేమో చూసుకొని పిల్లలకు ఇలాంటివి నేర్పించాలి ట్రాఫిక్ రూల్స్. ఉద్యోగాల్లో బిజీగా ఉన్న కొందరు తల్లిదండ్రులు పిల్లల్ని తల్లిగారింట్లో ఉంచి చదివించడం జరుగుతుంది. అది పిల్లల తల్లిదండ్రుల మధ్య అంతరాన్ని నిశ్శబ్దంగా పెంచుతుంది.
తల్లి చీటికి మాటికి తన తల్లి దగ్గరకు పిల్లలతో సహా వెళ్ళినందువలన అక్కడ అమ్మమ్మ తాతయ్యల గారాబం చేయడం చేస్తే పిల్లల క్రమశిక్షణ తగ్గవచ్చు. కొందరు పిల్లలు స్నానం చేయడం అప్పుడప్పుడు మానేస్తారు. అటువంటి వారిని ఉదయం కాకపోతే సాయంత్రం చేయమని సున్నితంగా హెచ్చరించండి. అలాగే గోళ్ళు కత్తిరించుకోవడం నేర్పించండి. ఒక నెయిల్ కట్టర్ కొనివ్వండి. మీ పిల్లల మాటలు వినండి. మీ బాల్యంలో మీ మాట వినని పెద్దల మీద ఎంత కోపం వచ్చేదో గుర్తు తెచ్చుకోండి. పిల్లలకు పాకెట్ మనీ ఇవ్వండి, కానీ మరీ ఎక్కువ కాదు. అది కూడా ఇంట్లో ఏదో ఒక పని చేసిన తరువాత ప్రతిఫలంగా ఇవ్వాలి. ఒకే బిడ్డ ఉన్న తల్లిదండ్రులు ఇంట్లో ఒక కుక్క పిల్లనో పిల్లినో పెంచండి, తోడుగా ఉంటుంది. ఈ చిట్కా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంట్లో స్థలం ఉంటే మొక్కలు వేయండి. గులాబీలు ఎలా పూస్తాయో, టమాటాలు ఎలా కాస్తాయో చూస్తే పిల్లలు ఎంతో ఉత్తేజితులవుతారు. మీకు ఫోను వచ్చినప్పుడు లేదా ఎవరైనా వచ్చినప్పుడు మీరు లేనని చెప్పమని పిల్లలకు చెప్పకండి. అలా అబద్ధాలు చెప్పిస్తే తరువాత వాళ్ళు మాస్టర్స్ అయిపోతారు. పిల్లల్ని అతిగా దండించడం, విమర్శించడం వలన గోళ్ళు కొరికే అలవాటు, పక్కలు తడిపే అలవాటు, నోట్లో వేలు పెట్టుకోవడం, నత్తి లాంటివి రావచ్చు. అటువంటి పిల్లల తల్లి తన ఎమోషన్స్ పూర్తిగా కంట్రోల్ చేసుకొని తీరాల్సిందే. పిల్లలిద్దరూ పోట్లాడుకున్నప్పుడు సహజంగా పెద్దవారిని శిక్షిస్తారు లేదా న్యాయదేవతలాగా వాదోపవాదాలు వింటారు. ఇవి రెండూ పనికిరావు. సరేలే రండి, సరదాగా ఈ పని చేద్దామని డైవర్ట్ చేసి ఇష్టమైన పని చేయండి. పిల్లల ఐక్యూ పెరిగేలా ఇంట్లో మంచి పుస్తకాలు కొనండి. తెలిసిన మంచి విషయాలు చెప్పండి. పజిల్స్, రైడిల్స్ ఇచ్చి మెదడుకి పదును పెట్టండి. పిల్లలకు మ్యాజిక్, పెయింటింగ్, బుక్ రీడింగ్ లాంటి సరదాలు ఉంటాయి. అలాగే మ్యూజిక్. అటువంటి పుస్తకాలు కొని చదివి మీకు చెప్పమని చెప్పండి. అది వారి సృజనాత్మకతను తట్టి లేపుతుంది. మీ బాల్యంలో మొట్టమొదట సైకిల్ తొక్కిన రోజున, గడియారంలో టైం ఎలా చూడాలో నేర్చుకున్న రోజున ఎంత థ్రిల్ పొందారో గుర్తు తెచ్చుకోండి. ఆ థ్రిల్ మీ పిల్లలకు కూడా ఇవ్వండి. అంతే తప్ప నీకు రాదు, జాగ్రత్త, పడతావు అని అనకండి. కొంచెం పెద్దగా ఉన్న పిల్లలు అంటే 10 నుండి 12 సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లల్ని మీకు కథలు చెప్పమని ప్రోత్సహించండి. అబద్ధాలు అందంగా చెప్పగలిగే ఆ వయసుని సృజనాత్మక వైపు మరల్చండి. చుట్టుప్రక్కల వాళ్లతో సత్సంబంధాలు పెట్టుకోండి. దాని వలన మీరు లేని సమయంలో మీ పిల్లలకు సహాయముగా ఉంటారు. అలానే అందరినీ నమ్మకండి.
మీ పిల్లల ప్రవర్తనలో అతి కనిపిస్తే జాగ్రత్తగా పరిశీలించండి. అవసరమైతే చైల్డ్ కౌన్సిలర్స్ని కలవండి. పిల్లవాడు ఇంట్లో ఒక చేయకూడని తప్పు చేసినప్పుడు దాని గురించి అందరికీ ప్రచారం చేయకండి. మళ్ళీ ఆ తప్పు చేయకుండా పశ్చాత్తాపడేలా తల్లిదండ్రులు కౌన్సిలింగ్ చేస్తే చాలు. తల్లిదండ్రులు ఎంత బిజీగా ఉన్నా పిల్లలు వచ్చి ఏదైనా అడిగినప్పుడు వాళ్ళ కేసి చూసి నవ్వి మళ్ళీ మాట్లాడుతానని చెప్పాలి తప్ప నోరు మూసుకో, don't disturb me అని దయచేసి అనకండి. కొందరు మూర్ఖులైన తండ్రులు ఆడపిల్ల పుట్టినందుకు భార్యను వేధిస్తారు. పుట్టిన పిల్లని అశ్రద్ధ చేస్తారు. అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా అందులో తన భాగమే ఉందని జ్ఞానం పెంచుకోవాలి. పిల్లలకు ఏదైనా పని చెప్పినప్పుడు సరిగా చెయ్యకపోతే నీకేం రాదు, నువ్వెందుకు పనికిరావు అనడం కన్నా నువ్వు బాగా చేయగలవు, నాకు ఆ నమ్మకం ఉంది అనండి, ఫలితం బాగుంటుంది. వయసుకు మించిన పనులు చేసే హైపర్ యాక్టివ్ పిల్లల్ని గుర్తించి వెంటనే కంట్రోల్ చేయాలి. అటువంటి పిల్లలు చిన్నప్పుడు స్కూటర్లు, కార్లు నడుపుతానంటారు. వాళ్ళ తెలివితేటలు అద్భుతమే, కానీ ఒక్కోసారి ప్రాణాల మీదకు వస్తాయి. పిల్లలకు ఏదో ఒక హాబీలో శిక్షణ ఇప్పించండి. స్టాంపులు లేదా నాణాల సేకరణ, క్రికెట్ ఆటలు వంటివి వారిని బిజీగా ఉంచుతాయి. దానికి కావలసిన వనరులను వీలైనంత వరకు అందించండి. కొందరు తల్లులు 6-7 తరగతులు చదువుతున్నా పిల్లలకు బూట్లు పాలిష్ చేసి పెడుతూ ఉంటారు. అలా చేయక తండ్రి ఆ పిల్లలకు పాలిష్ ఎలా చేసుకోవాలో నేర్పించాలి, లేదా తల్లి అయినా నేర్పించాలి. తల్లిదండ్రులు ఏ ఊరు వెళ్తే ఆ ఊరిలోని చారిత్రక కట్టడాలు చూపించి మన సంస్కృతి గురించి చెప్పాలి. 10 ఏళ్లుగా హైదరాబాదులో ఉన్న కొందరు తల్లిదండ్రులు తమ పిల్లలకు ఇంతవరకు చార్మినార్ కానీ సాలార్జంగ్ మ్యూజియంలు చూపించలేదంటే నమ్మగలరా? కానీ ఇది అక్షరాల సత్యం. కొందరు ఇళ్లల్లో తల్లులు భర్త, అత్తామామల మీద కోపంతో ఆత్మహత్య ప్రయత్నాలు చేయడం లేదా చస్తానని బెదిరించడం చేస్తారు. అది చూసిన పిల్లలు భవిష్యత్తులో వారు ఇమిటేట్ చేయడం ఖాయం. తల్లి ఆత్మహత్య చేసుకుంటే ఆమె పిల్లలకు కూడా భవిష్యత్తులో అటువంటి ఆలోచనలు రావడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి అటువంటి ఆలోచన ఉన్న తల్లులు సైకాలజిస్ట్ను సంప్రదించడం మంచిది. తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకున్న వారి పిల్లలు తమకు అటువంటి ఆలోచనలు రాకుండా పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకాలు చదివి ఆత్మవిశ్వాసం పెంచుకొని తమ పిల్లలను తీర్చిదిద్దాలి. కొందరు తండ్రులు పిల్లలు తప్పు చేసినప్పుడు నీకన్నీ నీ మేనమామ పోలికలే వచ్చాయి, నీ కర్మ అంటారు. భార్య మీద కోపంతో ఆ పిల్లలు అది నిజం అనుకుని కంటిన్యూ చేస్తారు.
తల్లి కూడా మీ మేనత్త పోలికొచ్చింది అంటుండడం కద్దు. పిల్లలు ఏదైనా మాట్లాడుతున్నప్పుడు నోర్మి నీకు తెలియదు అంటే అది నిజమనుకుని భవిష్యత్తులో కమ్యూనికేషన్ సిస్టమ్ చెడగొట్టుకుంటారు. అలా చెప్పకండి. అతిగా మాట్లాడుతున్న పిల్లలను, ముదురు మాటలు మాట్లాడుతున్న పిల్లలను ఎప్పటికప్పుడు హెచ్చరించాలి. కొంతమంది పిల్లలు 10 ఏళ్ళు వచ్చినా ముద్దుగా మాట్లాడుతుంటారు. అది తల్లిదండ్రులకు అలవాటు కాబట్టి గుర్తించరు. కానీ బయట వారికి అది జుగుప్స కలిగిస్తుందని గుర్తించాలి. పిల్లలకు తలనొప్పి, కడుపు నొప్పి లాంటివి వచ్చినప్పుడు రెండు కారణాలు ఉండవచ్చు. మొదటిది స్కూల్ ఎగ్గొట్టడానికి, రెండవది నిజమైనది. ఆ రెండింటిలో ఏది అనేది తెలుసుకున్నాక డాక్టర్ వద్దకు వెళ్ళాలో వెళ్ళకూడదో నిర్ణయించుకోండి. పిల్లలు మాట విననప్పుడు డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళి 2 ఇంజక్షన్లు గట్టిగా ఇప్పిస్తాను జాగ్రత్త లాంటి డైలాగులు వద్దు. దానివల్ల వారికి ఇంజక్షన్ ఫోబియా రావచ్చు. పిల్లలకు క్లాస్లో బ్లాక్ బోర్డు మీద అక్షరాలు కనబడినప్పుడు టీచర్ను అడిగి ముందు కూర్చోబెట్టడమో లేదా కంటి వైద్యుడి వద్దకు తీసుకొని వెళ్ళి పరీక్ష చేయించడమో చేయాలి. పిల్లలకు సరిగా వినబడినప్పుడు వారు గుర్తించలేరు. అది తల్లి గుర్తించాలి. ఏం వినిపించుకోవేం, ఒళ్ళు జాగ్రత్త అనకుండా ఈఎన్టీ స్పెషలిస్ట్కి చూపించాలి. లేదా శాశ్వతంగా చెముడు రావచ్చు. అంగవైకల్యం ఉన్నటువంటి పిల్లలపై అతిగా జాలి ప్రదర్శించడం వల్ల వారికి సెల్ఫ్ పిటి పెరిగే అవకాశం ఉంది. వారు కాన్ఫిడెంట్గా ఉండేలా అంగవైకల్యంతో అద్భుతాలు సాధించిన స్టీఫెన్ హాకింగ్, నూతన్ ప్రసాద్ లాంటి వారిని గురించి చెప్పండి. సింగిల్ పేరెంట్ ఉన్న పిల్లల్లో అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలు పెద్ద అవుతున్న కొద్దీ అది తగ్గించే ప్రయత్నం చేయాలి. డివోర్స్ తీసుకున్న వారి పిల్లలు మానసిక రుగ్మతలకు లోను కావచ్చు. ఇది అందరి విషయంలో జరగదు. ఇటువంటి సమయంలో సైకాలజిస్ట్, టీచర్, తాత, మతాధికారి కౌన్సిలింగ్ చేస్తే మంచిది. పిల్లలు బయట నుంచి స్కూల్ నుంచి వచ్చిన వేళల్లో టీవీకి అతుక్కుపోక పిల్లలు అవసరాలను పట్టించుకోవాలి. మీరు అతుక్కుపోకూడదు, పిల్లల్ని అతుక్కుపోనివ్వకూడదు. వాళ్ళ అవసరాలను ముందు గమనించాలి. ఇది లోపించి ఈ మధ్యకాలంలో సోషలైజింగ్ బాగా తగ్గిపోతుంది. కాబట్టి ఈ చిట్కాలను మీరు, నేను, అందరం కూడా మంచి తల్లిదండ్రులుగా మారాలనుకుంటున్న అందరము పాటించాలి. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. ఇది నిజమే కదా. అయితే నేటి బాలలు రేపటి మంచి పౌరులు ఎలా అవుతారనేది ప్రశ్న. ప్రశ్న చిన్నదే, సమాధానమే చాలా విశాలమైనది. ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలంటే ముందుగా తల్లిదండ్రుల పాత్రని ప్రస్తావించవలసి ఉంటుంది కదా. ఎందుకంటే రేపటి మంచి పౌరుల్ని తీర్చిదిద్దే క్రమంలో ఇప్పటి బాలల్ని ఎలా పెంచాలి, వారి వ్యక్తిత్వం ఎలా తీర్చిదిద్దాలి, వారి ప్రవర్తన లోపాన్ని ఎలా సరిచేయాలి అనేది నిర్దేశించేది తల్లిదండ్రులే. బిడ్డ కడుపులో పడ్డప్పుడే తల్లిదండ్రులకు ఆ బిడ్డ ఆడ మగ అని తెలుసుకోవాలన్న ఆతృత మొదలవుతుంది. ఇక అక్కడ నుంచి ఎన్నో కష్ట నష్టాలను ఓర్చి బిడ్డను కనడం, ఇక ఆ బిడ్డ భూమి మీద పడ్డాక ఆ బిడ్డను ఏం చదివించాలి, ఎలా పెంచాలి అనే ఆలోచనలతో సతమతమవుతుంటారు. పిల్లలు అల్లరి చేస్తుంటే తిట్టవచ్చా, కొట్టవచ్చా, ఏది తప్పు ఏది ఒప్పు నాలుగు తగిలించి అదుపులో పెట్టాలని ఆలోచిస్తుంటారు. ఎందుకంటే పిల్లల్ని అలా వదిలేస్తే అల్లరి ముదిరిపోయి చెడిపోవచ్చు. అలా కాకుండా గట్టిగా కొడితే మొండిగా తయారవ్వచ్చు. దాంతో ఏం చేయాలన్న సంఘర్షణకు లోనవుతాం. ఈ సంఘర్షణలో చాలా మనము తెలుసుకుంటాం. అలాగే చదువుల విషయంలో కూడా తమకు ఇష్టమైనవి వారి చేత చదివించాలా, లేకపోతే వారికి అభిరుచి ఉన్నది వారిని చదవనివ్వాలా అన్న సంఘర్షణలకు లోనవుతూ ఉంటారు. ఇంకా పిల్లల్లో అనేక ప్రవర్తనా లోపాలు బయటపడుతూ ఉంటాయి. మరి ఇవన్నిటిని కూడా ఎవరు గమనించాలి? మనమే కదా గమనించవలసింది. కాబట్టి ప్రతిదీ ఇలా చెప్పుకుంటూ పోతే పిల్లల విషయంలో తల్లిదండ్రుల పరిస్థితి చాలా విషయాల్లో సంఘర్షణాత్మకంగానే ఉంటుంది. సరిగ్గా వారి కోసమే ఈ చిట్కాలన్నీ. అనేక సందర్భాల్లో ఏర్పడే అనుమానాలను నివృత్తి చేయడానికి చాలా పుస్తకాలు ఉన్నాయి. నాకు తెలిసిన పుస్తకం good parent good children, doctor Endla Vishal Reddy గారు రాసినటువంటి బుక్ ఉంది. పిల్లల పెంపకంపై మానసిక విశ్లేషాత్మకత గురించి రెడీమేడ్ గైడ్ కూడా నేను పూర్తిగా చదవలేదు, కానీ అది మా సిస్టర్ ప్రజెంట్ చేశారు. బట్ కొద్దిగా చదివినా చాలా బాగా నచ్చింది. కాబట్టి ఇలాంటివి మనము చూస్తూ ఉన్నప్పుడు ఏంటంటే పిల్లలు చాలా ఇంపార్టెంట్. మనం పెంచినటువంటి పెంపకాన్ని బట్టి అవుట్పుట్ అనేటువంటిది మనకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని సూచనలు మనం పాటిస్తూ మరి మన పిల్లలు సాధించిన విజయానికి తగినట్టుగా, సాధించవలసినటువంటి విజయాలకు తగినట్టుగా మనం కూడా ఉంటే చాలా బాగా అర్థవంతంగా కొనసాగుతుంది. కాబట్టి అలాంటి ప్రయత్నాలు అన్నీ చేయకపోయినా కొన్నన్నా చేద్దాం. ఆ భగవంతు మీద భారం వేసి మనం కూడా వారితో కలిసి కొంత కష్టాన్ని, ఇష్టాన్ని పంచుకుందాం. ప్రతిదీ కూడా మనము అన్ని విషయాల్లో కూడా సంస్కారాన్ని పెంచుకుంటూ పిల్లలకు నేర్పిస్తూ సంస్కారవంతమైనటువంటి జీవితాన్ని బిడ్డలకు అందిద్దాం. సరే, కొన్ని నేను చెప్పినటువంటివి సేకరించినవి కాబట్టి ఏది ఏమైనా మనకు ఉపయోగపడేటువంటివి కాబట్టి నేను నా ఛానల్లో షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వాటి కోసము ముందుగా మీకు రావడానికి బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. Thank you so much dear friends. Bye.